నాథ్ రెడ్డి, నా పేరు నరసింహారెడ్డి. 450 మొక్కలు పెట్టుకున్నాను. మాకేం అన్నీ బాగా అందుతున్నాయి, బాగుంది సార్. మాకేం పంట గింట బాగా వస్తుంది. ఇంకో నెల పోతే కాపు వస్తుంది.
1000 రూపాయలు.
మునగ
1000 రూపాయలు.
ఇప్పుడు 1000 రూపాయలు అమ్ముకున్నాము.
సురేష్.
సురేష్ ఆయన మాకే సాయం చేస్తున్నాడు సార్.
ఇండస్ట్రీ
ఓకే.
TSR Shivanand
ఆయన ఈయన పేరు సార్.
TSR.
TS.
మునగాకు ఇంకా మంచిది. మునక్కాయల కంటే సార్ మునగాకు చేస్తే చాలా
చాలా మంచిది. చాలా మంచిది.
సర్వైవల్ వర్క్ సార్. బాగానే వస్తుంది లెక్క.
స్టార్టింగ్
బాగానే కాసినాయా పెద్ద?
నమస్తే సార్.
నమస్తే. బాగానే కాసినాయా? బాగానే కాస్తున్నాయా మునక్కాయలు?
ఇంకా కాపు పట్టలే, ఇంకా కాపు పట్టలే బాగా.
పట్టలేదా?
విత్తనాలు పెట్టినవి కూడా అవన్నీ బాగా చేస్తాయి.
సార్ ఒక ఫోటో తీసుకుంటా ఇట్లున్నాను
హుహు.
సార్. మీరు అక్కడ వెళ్తే
వెళ్తా. వెళ్తా. వెళ్తా.
సార్ మీరు కూడా రండి సార్, చూపించి చేస్తాము.
అదే అదే సార్, మీ మొబైల్లోనో మొబైల్ ఫోటో తీస్తా.